యమున లక్ష్మిని తన భర్త గురించి నిలదీస్తూ మర్యాదగా నీ భర్త ఎవరో చెప్పు లక్ష్మి, లేదంటే నీ భర్తను నువ్వే తీసుకొనిరా, లేదంటే నా ప్రాణాలు తీసుకుంటాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. అమ్మ ఏంటమ్మా ఇది అని చెప్పి విహారి ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. దాంతో యమున, ఒరే విహారి, ఈరోజు నువ్వు కూడా నాకు అడ్డు రావద్దు. ఈ ప్రాణాలు లక్ష్మి నిలబెట్టినవి కాబట్టి లక్ష్మి కోసం ఈరోజు నేను నా ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడతాను. ఇన్ని రోజులు మనం ఎన్ని రకాలుగా తన భర్త గురించి అడిగినా కూడా లక్ష్మి సమాధానం చెప్పడం లేదు. మనం వెతుకుతామంటే అలా కూడా చేయనివ్వడం లేదు. మరి ఇలా అయితే తన జీవితం బాగుపడేది ఎప్పుడు? తను మన అందరి సంతోషాన్ని కోరుకుంటుంది. మరి అటువంటి లక్ష్మి సంతోషం కోరుకునే బాధ్యత మన మీద ఉంది కదా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అమ్మ దయచేసి ఆ గన్నీలా ఇవ్వండి అమ్మా, మీకు దండం పెడతాను అని చెప్పి లక్ష్మి ఎంతగానో బతిమలాడుతూ ఉంటుంది. దాంతో యమున, లక్ష్మి నీకు రేపు సాయంత్రం వరకు టైం ఇస్తున్నాను, మర్యాదగా నీ భర్త ఎవరో చెప్పావంటే సరే, లేదంటే ఖచ్చితంగా నేను ప్రాణాలు వదిలేస్తాను అని చెప్పి యమున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక యమున మాటలకు లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. విహారి కూడా ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే లక్ష్మి విహారి ఇద్దరు కూడా కారులో ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. ఇక అలా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లక్ష్మి చాలా డల్గా ఉంటుంది. ఏంటి లక్ష్మి, అమ్మ అన్న మాటల గురించే ఆలోచిస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటే, అవును విహారి గారు, యమునమ్మ గారు ఈరోజు సాయంత్రం వరకు నా భర్త ఎవరో చెప్పమని అంటున్నారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. మీరే నా భర్త అన్న విషయం నేను చెప్పలేను. యమునమ్మ గారిది కూడా ఏమీ తప్పులేదు, నాకు న్యాయం చేయాలని చూస్తున్నారు. కానీ ఈ విషయంలో ఏం చెప్పాలో నాకేమీ తెలియడం లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు లక్ష్మి, అదంతా నేను చూసుకుంటాను. అమ్మని ఎలా కన్విన్స్ చేయాలో నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది ఆ విషయం గురించి కాదు. ఇప్పుడే మనం గవర్నమెంట్ ప్రాజెక్ట్ టెండర్ వేయడానికి వెళ్తున్నాము. ఆ ప్రాజెక్ట్ ఎలాగైనా సరే మనం దక్కించుకోవాలి. ఆ కొటేషన్ గురించి ఆలోచించు అని చెప్పి విహారీ అంటూ ఉంటే, నేను ఆల్రెడీ కొటేషన్ని ప్రిపేర్ చేశాను విహారీ గారు, ఇదిగోండి ఫైల్ అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. వావ్, వెరీ గుడ్, నిజంగా నువ్వు గ్రేట్ లక్ష్మి, నువ్వు మల్టీ టాస్కింగ్ కూడా చాలా బాగా చేస్తావు. ఒకవైపు పోలీస్ స్టేషన్లో పోలీసులతో గొడవ, నన్ను వాళ్ళు తీసుకెళ్ళిపోవడం, ఇన్ని గొడవల మధ్యలో కూడా కొటేషన్ని ప్రిపేర్ చేయడం మర్చిపోలేదంటే నిజంగా నువ్వు చాలా గ్రేట్ అని చెప్పి విహారీ లక్ష్మిని పొగుడుతూ ఉంటాడు. దాంతో లక్ష్మి, విహారీ గారు ప్రస్తుతానికి మీరు నన్ను పొగడాల్సిన అవసరం లేదు, టెండర్ వచ్చిన తర్వాత చూద్దామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ కలిసి టెండర్ వేయడానికి వెళ్తారు. అక్కడ విహారికి ఆపోజిట్గా టెండర్ వేస్తున్న వాళ్ళు కూడా వస్తారు. ఈ విహారీ గారిని ఏదో ఒక కేసులో ఇరికించి టెండర్ రాకుండా చేద్దామనుకుంటే వీడు ఆ పోలీసుల నుండి కూడా తప్పించుకొని వచ్చేశాడు అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మి ప్రిపేర్ చేసిన కొటేషన్ని విహారీ టెండర్గా వేస్తాడు. ఇక దాంతో విహారీ గవర్నమెంట్ ప్రాజెక్ట్ని దక్కించుకోవడంతో లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. తర్వాత విహారీ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ, thank you so much Lakshmi, ఇదంతా నీ వల్లే సాధ్యమైంది. నా టెన్షన్లో నేనుండి అసలు ఈ ప్రాజెక్ట్ విషయం కూడా మర్చిపోయాను, కొటేషన్ ప్రిపేర్ చేయడం కూడా మర్చిపోయాను. కానీ లాస్ట్ మినిట్లో నువ్వు ప్రిపేర్ చేసిన కొటేషన్ వల్లే మనం ఈ ప్రాజెక్ట్ని సాధించగలిగాము. ఎలాగైనా ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా రన్ చేయాలని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. తప్పకుండా విహారీ గారు, మనం ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అవుతామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఈరోజు నీకు ఏదైనా ట్రీట్ ఇవ్వాలనిపిస్తుంది, ఏం ట్రీట్ ఇస్తే బాగుంటుందని చెప్పి విహారీ ఆలోచిస్తూ ఏదైనా రెస్టారెంట్కి వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటాడు. వద్దులేండి విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరి ఇంకేం తింటావో, ఐస్ క్రీమ్ తింటావా అని చెప్పి విహారీ అడుగుతాడు. వద్దు అని లక్ష్మి అంటుంది. పోనీ పానీపూరి అని విహారీ అంటూ ఉంటాడు. చీప్గా పానీపూరి ట్రీట్గా ఇస్తానని అనుకుంటున్నావా అని చెప్పి విహారీ అంటూ ఉంటే, అయ్యో అలాంటిదేం లేదు విహారీ గారు, పానీపూరి ఇష్టపడని అమ్మాయిలు ఉంటారా? నాకు పానీపూరి తినడం అంటే చాలా ఇష్టం, పైగా పానీపూరి తిని చాలా రోజులవుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, సరే అయితే వెళ్దాం పదా అని చెప్పి విహారీ రోడ్డు పక్కన కారాపి లక్ష్మిని తీసుకుని పానీపూరి తినడానికి వెళ్తాడు. ఇక అలా లక్ష్మి విహారీ ఇద్దరూ కలిసి పానీపూరి తినడానికి వెళ్తారు. అప్పుడు విహారికి పానీపూరి ఎలా తినాలో తెలియకపోవడంతో తను ఆ పానీపూరి తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటే, అయ్యో విహారీ గారు అలా కాదు, ఇదిగోండి ముందుగా ఇందులో ఆనియన్స్ వేసుకొని ఇలా తినాలి అని చెప్పి లక్ష్మి విహారికి తన చేతులతో పానీపూరి తినిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో విహారీ ఎంతో ఆనందంగా తింటూ ఉంటాడు. అలా లక్ష్మి విహారీ ఇద్దరు పానీపూరి సంతోషంగా తింటూ ఉంటే అప్పుడే అటువైపుగా అంబిక వస్తుంది. తన చేతులతో లక్ష్మి విహారికి పానీపూరి తినిపించడం చూసి అంబిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. వీళ్ళ మీద నాకు మొదటి నుండి అనుమానమే ఉంది, ఈరోజు నా అనుమానమే నిజమైంది, వీళ్ళ మధ్య ఏదో బంధం ఉంది అని చెప్పి అంబిక అనుకుంటూ వాళ్ళిద్దరినీ కూడా వీడియో తీస్తూ ఉంటుంది. ఇక అలా అంబిక వాళ్ళని చూడటం విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా చూసి టెన్షన్ పడుతూ ఉంటారు. అంబిక అలా వాళ్ళని చూసిన తర్వాత సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోతుంది. అత్తయ్య మనల్ని చూసేసింది, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, పద లక్ష్మి త్వరగా ఇంటికి వెళ్దామని చెప్పి విహారీ లక్ష్మిని తీసుకుని ఇంటికి వస్తూ ఉంటాడు. అంబిక ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ కూర్చొని ఉన్న సహస్రతో, సహస్ర, విహారీ నేను ఇలా మోసం చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి పిన్ని నువ్వు అనేది, బావ నన్ను మోసం చేయడం ఏంటి అని సహస్ర అంటూ ఉంటుంది. ఒకసారి ఈ వీడియో చూడు, నీకే తెలుస్తుంది అని చెప్పి అంబిక ఆ వీడియోని సహస్రకి చూపిస్తూ ఉంటుంది. అందులో లక్ష్మి విహారికి పానీపూరి తినిపించడం చూసి సహస్ర షాక్ అవుతూ లక్ష్మి మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి పిన్ని, బావకు ఇది పానీపూరి తినిపిస్తుంది ఏంటి, ఏం జరుగుతుంది అసలు అని చెప్పి అంటూ ఉంటే, నీకు ఇంకా అర్థం కాలేదా సహస్ర, ఆ లక్ష్మి విహారిని వల్లో వేసుకుంది. దానికి పెళ్ళయ్యి మొగుడు ఉండి కూడా విహారికి కోట్ల ఆస్తుంది కాబట్టి విహారిని వల్లో వేసుకోవాలని చూస్తుందని చెప్పి సహస్రకి లేనిపోనివన్నీ కూడా కల్పించి చెప్పి రెచ్చగొట్టడంతో ఈరోజు ఆ లక్ష్మి ఇంటికి రానివ్వు, దాన్ని అంతు చూస్తాను అని చెప్పి సహస్ర కోపంతో రగిలిపోతూ లక్ష్మి విహారి ఇద్దరు ఇంటికి వచ్చిన తర్వాత లక్ష్మి చెంప పగలగొడుతుంది. ఏమే నీకెంత ధైర్యం ఉంటే మా బావకు నీ చేతులతో పానీపూరి తినిపిస్తావని చెప్పి సహస్ర అంటూ ఉంటే అప్పుడు విహారి, సహస్ర ఇందులో లక్ష్మి తప్పేమీ లేదు, ఈరోజు లక్ష్మి ప్రిపేర్ చేసిన కొటేషన్ వల్లే నాకు గవర్నమెంట్ ప్రాజెక్ట్ వచ్చింది, అందుకని తనకి ఏదైనా ట్రీట్ ఇవ్వాలనుకుని పానీపూరి తినిపించడానికి తీసుకువెళ్ళాను. అక్కడ ఆ పానీపూరి తినడం నాకు రాకపోవడంతో లక్ష్మి హెల్ప్ చేసింది అంతే అని చెప్పి ఇందులో నువ్వు అపార్థం చేసుకోవడానికి ఏం లేదని విహారి అంటూ ఉంటే, ఒకవేళ నీకు పానీపూరి తినాలనిపిస్తే అప్పుడు నన్ను తీసుకువెళ్లాల్సింది బాబా, అంతేకాని ఇలా పని మనిషి చేతులతో నువ్వు పానీపూరి తినడం ఏంటి అని చెప్పి సహస్ర మండిపడుతూ ఉంటుంది. తప్పు చేసింది అదైతే నువ్వు దాన్ని బాగానే వెనకేసుకొని వస్తున్నావు, అంటే ఒకవేళ నీకు కూడా దీని మీద మోజు పెరిగిపోతుందా అని చెప్పి సహస్ర మాట్లాడుతూ ఉంటుంది. దాంతో విహారి సహస్ర అంటూ ఒక్కసారిగా తన మీద చెయ్యెత్తుతాడు. దాంతో పద్మాక్షి, విహారి నా కూతురు మీద చెయ్యి ఎత్తేంత సాహసం చేస్తున్నావంటే రేపు పెళ్ళైన తర్వాత ఇంకెలా చేస్తావో అర్థమవుతుంది. ఏదో నా కూతురు నిన్ను ఇష్టపడింది కాబట్టి నీకిచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను, అంతేకాని నా కూతురు ఒక్క మాట సరే అని చెప్తే ఎంతోమంది నీకన్నా డబ్బున్న వాళ్ళు అందగాళ్ళు తనని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మ ఇక ఈ విషయాన్ని ఇంతటితో ఆపేసే అని చెప్పి సహస్ర పద్మాక్షిని ఆపుతుంది. ఒరే విహారి, ఏంట్రా ఇది, నువ్వు సహస్ర మీద చేయి చేసుకోబోవడం ఏంటి అని చెప్పి వెళ్ళురా నీ గదిలోకి అని చెప్పి అలా విహారీని అక్కడి నుండి పంపించేస్తుంది. ఆ తర్వాత యమున సహస్రతో వాడి తరపున నేను నీకు క్షమాపణ చెబుతున్నాను, ఈ గొడవను ఇంతటితో వదిలేయమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత అంబిక కావాలని సహస్రాన్ని రెచ్చగొడుతూ ఉంటుంది. ఈ మధ్య విహారిలో ఎంత మార్పు వచ్చిందో చూసావా, ఇదంతా ఆ లక్ష్మి వల్లే అని చెప్పి అలా రెచ్చగొడుతూ ఉంటే ఇప్పుడే దాని సంగతి చెప్తానంటూ దానికి బుద్ధొచ్చేలాగా చేస్తే కానీ అది ఇంకోసారి బావజోలికి రాకుండా ఉంటుందంటూ సహస్ర కిచెన్లో కాలిపోతున్న అట్లకాడను తీసుకుని వచ్చి లక్ష్మి చెయ్యి కాలుస్తుంది. ఇక దాంతో లక్ష్మి బాధతో గట్టిగా అరవడంతో విహారి పరిగెత్తుకుంటూ వస్తాడు. లక్ష్మి ఏమైంది లక్ష్మి అని చెప్పి అలా లక్ష్మి చేయి చూసి విహారి విలవిల్లాడిపోతూ ఉంటాడు. బావా, ఇంకొకసారి ఇది నిన్ను టచ్ చేయాలంటేనే భయపడిపోవాలి, అందుకే దీనికి పనిష్మెంట్ ఇచ్చాను అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారి ఒక్కసారిగా సహస్ర చంప పగలగొడతాడు. బావా, ఉదయం నా మీద చెయ్యెత్తావు, ఇప్పుడు దీనికోసం నువ్వు నన్ను కొడతావా అని చెప్పి ఒక పని మనిషి కోసం నన్నే కొడతావా అని సహస్ర మాట్లాడుతూ ఉంటే అప్పుడు విహారి పని మనిషి కాదు నా భార్య అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు బావా, ఇది నీ భార్యనా అని చెప్పి సహస్ర షాక్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడు విహారి, అవును లక్ష్మి నా భార్య, నేను తాళి కట్టిన నా భార్య, 6 నెలల క్రితమే మా పెళ్లి జరిగిపోయింది. ఇప్పుడు చెప్పు, భార్యాభర్తలు ఒకరికొకరు తినిపించుకోవడం తప్ప అని చెప్పి విహారి ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.